మల్లేల మాలలతో జాజీ విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే, జే జేలు పాడరే, జే జేలు పాడరే. కుందనాల లక్ష్మీదేవికి కుంకుమాలు దిద్దరే, కుందనాల లక్ష్మీదేవికి కుంకుమాలు దిద్దరే. పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అద్దరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే, జే జేలు పాడరే. ఓంకార లలితాదేవికి ఒడి బియ్యం పోయరే, ఓంకార లలితాదేవికి ఒడి బియ్యం పోయరే. నగుమోము నారాయణునికి నైవేద్యం పెట్టరే, నగుమోము నారాయణునికి నైవేద్యం పెట్టరే. అనురాగాల అన్నపూర్ణమ్మకు హారతులివ్వరే, మంగళహారతులివ్వరే. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే, జే జేలు పాడరే. మనసైన మహాలక్ష్మమ్మకు మందారమాలలు, మనసైన మహాలక్ష్మమ్మకు మందారమాలలు. చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు. సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు తులసీదళమాలలు. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే, జే జేలు పాడరే, జే జేలు పాడరే.